నిన్న రాత్రి తొమ్మిది గంటలకు ఎస్బిఎస్ లాడ్జ్ రూమ్ నంబర్ రెండు వేల ఏడు రెండు వేల ఏడులో ఉన్నటువంటి ఇద్దరి లేడీస్ని మమోని మొండాల్, నమితా మొండాల్ అనేటువంటి వీళ్ళిద్దరిని వీళ్ళిద్దరూ వెస్ట్ బెంగాల్కి సంబంధించిన వాళ్ళు, పశ్చిమ బెంగాల్. అయితే వీళ్ళు వీళ్ళ దగ్గర దాదాపు ఇరవై నాలుగు పాయింట్ ఐదు కేజీలు ఉన్నటువంటి గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. దర్యాప్తులో వాళ్ళు ఇంట్రాగేట్ చేస్తే వాళ్ళు ఈ గంజాయి ఒరిస్సా రాష్ట్రం నుంచి కేరళ రాష్ట్రానికి తీసుకెళ్తున్నారు ఎవరో చెబితే. సో దానిలో భాగంగా వాళ్ళు ఇక్కడ బ్రీఫ్ హాల్ట్ కొరకు ట్రైన్ దిగి ఇక్కడ ఉండంగా మాకు రాబడిన సమాచారం మేరకు దాడి చేసి అరెస్ట్ చేయడం జరిగింది. దర్యాప్తులో వీళ్ళు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఎవరికి తీసుకెళ్తున్నారు, ఏమనే సమాచారం దర్యాప్తులో తేలుతుంది. కాబట్టి దీనిలో మా వాళ్ళు చేస్తున్నటువంటి దానికి అందులో ఎస్పీ గారు కూడా ముఖ్యంగా ఈ గంజాయి అంటే దానికి ఒక స్పెషల్ టీమ్స్ పెట్టడం జరిగింది. రెగ్యులర్గా రిపీటెడ్గా కూడా ట్రైన్స్ చెక్ చేస్తున్నాం, బస్సెస్ చెక్ చేస్తున్నాం. అదేవిధంగా ఎక్కడైనా హైడౌట్స్ ఉంటాయి, తాగేటువంటి ప్రదేశాలు ఉంటాయి, అవన్నీ కూడా రెగ్యులర్ చెకింగ్లో భాగంగా చెక్ చేస్తున్నాం. గంజాయి రహిత జిల్లాగా మార్చాలనేటువంటి ప్రయత్నం మేమైతే చేస్తున్నాం.
విహా స్పెషాలిటీ హాస్పిటల్ nellore జిల్లాలో అత్యాధునిక laser centre. Doctor Palakollu Amarnath Reddy general laparoscopic మరియు లేజర్ సర్జన్. అత్యాధునిక లేజర్ టెక్నాలజీతో మొలలు, ఫిషర్, లూటీలు, పైలోనిడల్ సైనస్ సమస్యలకి సర్జరీ చేయబడును. మరియు లాప్రోస్కోపిక్ అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పి, లాప్రోస్కోపిక్ కొలిసిసెక్టమీ, పిత్తాశయంలో రాళ్లు, లాప్రోస్కోపిక్ హెర్నియా ఆపరేషన్లు, లాప్రోస్కోపిక్ హిస్టరెక్టమీ, గర్భసంచి ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి విహా స్పెషాలిటీ హాస్పిటల్, విజయమహల్ గేట్ దగ్గర, ఇందిరా భవన్ ప్రక్కన, nellore.